చంద్రబాబు నాయుడు ఏం రూలింగ్ బాబు నీదే నిజంగా. కొత్త కొత్త ఆలోచనలు ఇతనికే వస్తాయి. ఎందుకంటే ఇతడు విషనరీ కదా, విషనరీకే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మొన్నటికి మొన్న 120 సంవత్సరాలు బతికించే సంజీవని గురించి చెప్పిండు. సో నేడు ఎంత గొప్ప ఆలోచన అసలుకు. బర్రెలకు హాస్టల్, అసలుకు బర్రెలకు హాస్టల్ ఏంటి? ఇదెక్కడ దిక్కుమాలిన ఆలోచన బాబు నీకు? ఈ బర్రెల హాస్టల్ గోలేంటి? జనరల్గా స్టూడెంట్స్కి, కాలేజ్ స్టూడెంట్స్కి, స్కూల్ స్టూడెంట్స్కి ప్రైవేట్ హాస్టల్స్, గవర్నమెంట్ హాస్టల్స్ ఉంటాయి. కానీ బర్రెలకు హాస్టల్ ఏంటి అంటే బర్రెలను తీసుకుపోయి హాస్టల్ వేస్తావా? ఇదెక్కడ దిక్కుమాల ప్రభుత్వం, ఇదెక్కడ దిక్కుమాల ఆలోచన? ఎవరు చెప్తున్నారు బాబు నీకు ఇవన్నీ? ఈ వయసులో, ఈ 75 ఏళ్ళ వయసులో ఇలాంటి దిక్కుమాల ఆలోచన నీకు ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. బర్రెలకు హాస్టల్ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క దౌర్భాగ్యం ఇలా ఉన్నది. వ్యవస్థలు మొత్తం సర్వనాశనం చేస్తూ పరిపాలన గాలికి వదిలేసి బర్రెలకు హాస్టల్ వేస్తా, గొర్రెలను హాస్టల్ వేస్తా, ఏంటో మరి ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఏంటో, దిక్కుమాలిన ఆలోచనలు ఏంటో.